పాత ముఖ్యమంత్రి లిప్పక్పోతం బయటకు వెళ్ళి గంటన పెట్టి డ్రెస్పీట్ అందులో చాదస్తం వైరాగ్యం తప్ప ఏం కనవలేన ఈయన ముఖ్యమంత్రి అయి తెలంగాణకు ఉపయోగపడతదేమో అని మనం అందరం ఆయనకి సపోర్ట్ చేశారు చేసారు కదా కానీ తెలంగాణకి చేసింది లొటపీసు ఆ ఇరిగేషన్ మీద ఆయనకు ఉన్న అవగాహన మొత్తం కుటుంబానికి నలభై యాభై వేల కోట్లు సంపాదించేందుకు పనికొచ్చింది అంత పాపాత్ముడు కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు చంద్రశేఖర్ రావు అంత పాపాత్మడు తెలంగాణలో నా భూతో నా భవిష్యత్ నమ్మక ద్రోహి తెలంగాణ సమాజం యొక్క నమ్మక ద్రోహి ఇక ముఖ్యమంత్రి వచ్చి ఆ పాత లిపక్ పతాన్ని తిడుతున్నాడు తిడుతుంటే ఆ లిపక్ పథం కొడుక్కి కోపం వస్తున్నది ఎడమకాలు చెప్తుడు కొడుతా రేవంత్ని ఆయనకు వచ్చే భాష ఆడు మాట్లాడు గత నాలుగైదు నెలల కెటిఆర్ స్పీచ్లు తీయ్రి మా నాయన డెబ్బై రెండు ఏళ్ళు డెబ్బై రెండు సంవత్సరాలు అని డెబ్బై రెండు సార్లు చెప్పాడు అంటే ఏందన్నట్టు ఆగుతలేదు గురిసే ఎందుకు చెప్తున్నా అన్ని సార్లు నీ సంగతి మీ చెల్లె ఎప్పుడే తిరుగుతున్నది రాష్ట్రం అంతా మీ భావ సంగతి మీ చెల్లె ఎప్పుడే తిరుగుతున్నది రాష్ట్రం అంతా మీ అయ్య సంగతి కూడా ఎప్పుడే తిరుగుతున్నది సిగ్గు లేదా మీకు రాష్ట్రాన్ని దోషి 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 మొత్తం గ్రామ వ్యవస్థని నాశనం చేసి ఆరోగ్య వ్యవస్థని నాశనం చేసి విద్య వైద్యం వ్యవసాయం అన్నింటినీ నాశనం చేసి ఫైనల్ గా కూలిపోయే డ్యాములు కట్టి లక్ష కోట్లు నీటి పాలు చేసి అందులో యాభై వేల కోట్లు మింగి ఇలా వచ్చి సూక్తులు చెప్తా